హాయ్ అండి, welcome back to Shirisha kitchens. ఈరోజు మన వీడియో వచ్చేసి గోధుమ పిండితో మోదకాలు సింపుల్గా ఎలా చేయాలనో చేసి చూపిస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. మోదకాలకు కావలసిన ఇంగ్రీడియంట్స్: గోధుమ పిండి, తురిమి పెట్టుకున్న కొబ్బరి, తురిమి పెట్టుకున్న బెల్లం, ఈ మూడు సరిపోతాయి. ఒక ప్యాన్లోకి కొద్దిగా నెయ్యి వేసుకుందామండి. నెయ్యిలో ముందుగా మనం తురిమి పెట్టుకున్న కొబ్బరిని వేసుకొని బాగా మిక్స్ చేసుకొని అందులోకి మన బెల్లాన్ని కూడా వేసుకుందామండి. బెల్లము కొబ్బరి తురుము బాగా మిక్స్ చేసుకొని అందులోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుందామండి. ఇలా వాటర్ యాడ్ చేసుకోవడం వల్ల బెల్లం కొద్దిగా కరుగుతుంది, మన ప్యాన్ మాడకుండా ఉంటుందండి. చూసారు కదా, మనం వాటర్ యాడ్ చేసుకోవడం వల్ల బెల్లం ఇలా కరుగుతుంది. ఇందులోకి కొద్దిగా రవ్వ వేసుకుందామండి. రవ్వ ఆప్షనల్ మాత్రమే, మీరు నచ్చితే వేసుకోండి, లేదంటే లేదు, కానీ టేస్ట్ బాగుంటుందండి. ఇలా స్టఫ్ రెడీ చేసి పెట్టుకుందామండి. ఇది ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసుకుందాము. గోధుమ పిండి తీసుకొని అందులోకి కొద్దిగా నెయ్యి వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ పిండిలా కలిపెట్టుకోవాలండి. ఈ విధంగా మిక్స్ చేసుకుంటే సరిపోతుందండి. మోదకాల మోల్ తీసుకొని దానికి నెయ్యి అప్లై చేసుకుందామండి. మోల్కి నెయ్యి అప్లై చేసుకున్న తర్వాత కొద్దిగా పిండిని తీసుకొని ఇలా ప్రెస్ చేయాలి. ఇలా ప్రెస్ చేయడం వల్ల మనకి మోదకాలు పర్ఫెక్ట్ షేప్లో వస్తాయి. ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న స్టఫ్ని పెట్టుకోవాలి. ఇంకొద్దిగా పిండిని తీసుకొని వెనుక నుంచి ప్రెస్ చేస్తూ క్లోజ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్యాప్ లేకుండా క్లోజ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్యాప్ లేకుండా క్లోజ్ చేయడం వల్ల మనకి పర్ఫెక్ట్ షేప్లో మోదకాలు అనేటివి వస్తాయండి. చూడండి ఎంత బాగా వచ్చాయో మన మోదకాలు. ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా ఎంత బాగా వచ్చాయి కదండి మన మోదకాలు. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకుందాం. ఆయిల్ వేడయ్యాక మన మోదకాలు ఒక్కొక్కటిగా వేసుకుందామండి. ఇలా మోదకాలన్నీ ఒక్కొక్కటి వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లోనే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుందండి. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాయి. ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. మన వినాయకుడికి ఎంతో ఇష్టమైన మోదకాలు రెడీ అయిపోయాయండి. చూసారు కదండి మోదకాల రెసిపీ. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching Shirisha Kitchens.